ఇది?
బ్రహ్మనాయుడు గారు, తమరికి ప్యానెల్లో ఉన్నటువంటి మిత్రులకు, వీక్షకులందరికీ కూడా నమస్కారం అండి. ఇప్పుడు వాస్తవంగా మాకు Janasena కి ఆ రోజు ఉన్నటువంటి ఒప్పందం ప్రకారం ఏంటంటే వాళ్ళకి 21 సీట్లు ఇస్తూనే వాళ్ళకి 4 మంత్రులు ఇస్తారనేది ఒప్పందం ఉంది. దీంతో ప్రధానంగా ఏంటంటే వాళ్ళకి మేము 3 ఇచ్చాం, ఇంకోటి బట్టి పవన్ కళ్యాణ్ గారు ఆయన ఇష్టం కాబట్టి ఇదేం కొత్త ఏం కాదు. ఫస్ట్ ఒప్పందంలో భాగంగానే ఆయనకు అవకాశం ఇచ్చారు. ఇప్పుడు క్యాబినెట్ లో కూడా 24 మంది మంత్రులు ఉన్నారండి, 25 దాకా ఉండొచ్చు.
అవును
ఆ ఒక్క ఖాళీని కూడా ఎందుకు ఆపారంటే పవన్ కళ్యాణ్ గారి సూచన మేరకే ఆపారు. వాళ్ళు వాళ్ళ సూచన మీద ఆపినటువంటి అంశం కాబట్టి. సో ఈ రోజు మరి Janasena పార్టీలో క్రియాశీలకంగా పనిచేసినటువంటి నాగబాబు గారికి సముచిత గౌరవం, సముచిత న్యాయం ఇవ్వాలని పవన్ కళ్యాణ్ గారు మరి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏదైతే వీళ్ళందరూ ఉన్నారో వాళ్ళ డిస్కషన్ లో భాగంగానే ఇచ్చినట్టు సమాచారం ఉంది వాస్తవంగా. సో ఇదేమి ఇష్యూ కాదు. సో సెకండరీ ఏంటంటే ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కొన్ని విధానపరమైనటువంటి అంశాలు మనం చూసుకున్నప్పుడు గత ప్రభుత్వం యొక్క వాసనలు ఇంకా పోలా, అది అధికారుల్లో కావచ్చు, కొంతమంది చోటా మోటా వ్యక్తులు ఎవరైతే ఉన్నారో దానివల్లే ఈ రాష్ట్రంలో రేషన్ మాఫియా కావచ్చు, భూములు ఆక్రమించుకునే విషయాలు కావచ్చు, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. మేము కూడా క్రమ పద్ధతి ప్రకారం ఒక్కోటి ఒక్కోటి చెక్ పెట్టుకుంటా వస్తూ ఉన్నాం. నిన్న ఏదైతే నాదెండ్ల మనోహర్ గారు ఈ కాకినాడ పోర్టులో జరిగిన విషయాలు బహిర్గతంగా ప్రజలకు చెప్పారు. అక్కడ కూడా కొన్ని విస్తుపోయే విషయాలు వచ్చినాయండి. కొంతమంది అధికారులే అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి సహాయ సహకారాలు అందించారు. దీంతో పాటు గతంలో 51,000 టన్నులు సీజ్ చేసిన వాటిలో కొంతమేర కాజేశారు, ఆ షిప్ లోకి వెళ్ళిపోయింది. పవన్ కళ్యాణ్ గారు సీజ్ the ship అన్నారు కదా, ఆ షిప్ లో కొన్ని ఈ బియ్యం అక్కడ ఉన్నాయండి.
అవును అవును
సో మరలా ఈయన విశాఖపట్నం వెళ్ళి అక్కడ పోర్టులో కూడా చూసినప్పుడు అక్కడ కూడా 481 టన్నులు బియ్యం పట్టుకోవడం జరిగింది. సో దీన్ని మేము కట్టడి చేయడానికి ఏంటంటే ఇందాక మిత్రులు చెప్పుకుంటూ వచ్చారు, ఎక్కడైతే స్థానిక ఎమ్మెల్యేలు ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళు నిర్ణయాలు తీసుకోవాలి. ఖచ్చితంగా వాళ్ళు అనుకుంటే మాత్రమే కట్టడి చేయగలరు. ఎందుకంటే ఇది ఎట్లా ఉందంటే రైస్ మాఫియా అనేది,
అవును. ఏ నియోజకవర్గం ఆ నియోజకవర్గం రైస్ బోర్డర్ దాటకుండా చూసుకోగలిగితే ఆటోమేటిక్గా ఆ పోర్ట్ల వరకు రావు కదా.
అవునండి, కాబట్టి ఈ బాధ్యత అందరి మీద ఉంది. ఇక్కడ ఇంకోటి, పీడిఎస్ బియ్యం తినటానికి పనికిరావు, తినటానికి పనికిరావు అని అంటున్నారు. ఇప్పుడు డబ్బున్నోడు ఏం చేస్తాడండి, పిజ్జా తింటా ఉంటాడండి. డబ్బున్నోడు పిజ్జాలు తింటాడండి, లేనివాడు ఆ మామూలు అన్నం తింటా ఉంటాడు. ఇది సహజం. కాబట్టి ఈ రాష్ట్రంలో 1,48,00,000 రేషన్ కార్డులు ఉన్నాయి. 5 కోట్ల ప్రజలకి 1,48,00,000 రేషన్ కార్డులు ఎలా ఉంటాయండి? ప్రభుత్వాలు కూడా కొంచెం అసలు ఎవరు అర్హులు ఎవరు అర్హులు కాదని దాని మీద కూడా చర్యలు తీసుకుంటే బాగుండిద్ది అనేది చాలా మంది అభిప్రాయం.
అవును
నేనేమంటానంటే పేదవాడు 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 అని 100 సార్లు మనం చెప్పుకుంటున్నాం. ఆ పేదవాడి నోటికాడ బియ్యం ఎందుకు వెళ్తున్నాయి? ఇక్కడ ఆ పేదవాడు ఏమైనా కంప్లైంట్ ఇస్తున్నాడా ఎవరికంటే వీటిలా? అంటే పేదవాళ్ళు తింటున్నారు కానీ మధ్యతరగతి వాళ్ళు రేషన్ కార్డులు ఉన్నాయి, వాళ్ళు మాత్రం అమ్ముకుంటున్నారనే మాట వాస్తవం. ఎందుకంటే అండి 10 రూపాయలకి బయట అమ్మేసుకుంటున్నారండి. దీనికి ఏంటంటే కింద ఉన్నటువంటి రేషన్ డీలర్లు కొంతమంది సహాయ సహకారాలు ఉన్నాయి, అధికారుల సహాయ సహకారాలు ఉన్నాయి, వీళ్ళందరూ కలిసి మాఫియాగా ఏర్పడ్డారు. వీటిని కట్టడి చేస్తే ఏంటంటే గవర్నమెంట్కి చాలా ఆదాయం వచ్చిందండి. ఒక విధంగా చెప్పాలంటే ఫేక్ కార్డులు వేరేయాలి, ఇది సరైనటువంటి సమయం కూడా. సో ఇక మూడో అంశానికి వస్తే రాష్ట్రంలో ఈ రాజకీయ పరిస్థితులు చూస్తూ ఉన్నప్పుడు రాజ్యసభ కావచ్చు, ఇక్కడ మంత్రివర్గంలో చిన్న చిన్న మార్పులు కావచ్చు, అంటే ఈ పవన్ కళ్యాణ్ గారి సూచనల మేరకు నాగబాబు గారిని తీసుకోవడం జరిగింది. నిన్న మా అధినేత ఆయన కూడా అఫీషియల్ గా లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. ఆయనకి ఏ శాఖ ఇస్తారనేది వెయిట్ అండ్ సీ. కాబట్టి రాజకీయాల్లో ఏంటంటే ఎవరి ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటా ఉంటాయి, దాంతో పాటు ముందరకెళ్తా ఉంటారు. ఈ రేషన్ మాఫియా కావచ్చు, రాష్ట్రంలో అక్రమంగా భూములు ఆక్రమించుకున్న విషయంలో కావచ్చు, అదేవిధంగా మీరు చూసే ఉంటారు ఏదైతే కోర్టులో కేవీ రావు గారు ఆయన చెప్పినటువంటి విషయాలు, నా మీద గన్ పెట్టి అక్రమంగా అన్యాయంగా నా ఆస్తిని కాజేశారు అని చెప్పి. ఇక్కడ విచిత్రమైనటువంటి విషయం ఏంటంటే 2200 ఎకరాలు దాదాపు ఎవరన్నా 10 కోట్ల రూపాయలకి ఇస్తారండి. 10 కోట్ల రూపాయలకి ఎక్కడి నుంచి తెచ్చిస్తారు?
అదే కదా.
కాబట్టి ఇటువంటి అంశాల మీద కూడా దర్యాప్తు జరుగుతుంది. నిన్న ఏదైతే రేషన్ మాఫియాకు సంబంధించి మేము సిట్ వేసాం, ఆ సిట్ లో కూడా కొంతమంది డిఎస్పీలు గతంలో వైకాపా పార్టీతో అంటగాగారు. అదేవిధంగా వాళ్ళ సారథ్యంలోనే కొన్ని బియ్యం కూడా తరలిపోయి ఆరోపణలు వచ్చినప్పుడు మేము వాళ్ళని కూడా పక్కన నెట్టేసాం. ముగ్గురు డిఎస్పీలు కూడా పక్కన నెట్టేసి ఏదైతే ఈ బ్రిజ్లాల్ గారు ఉన్నటువంటి ఐపీఎస్ ఆఫీసర్ గారు ఉన్నారో ఆయనతో పాటు కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకుంటున్నాము. ఎక్కడైతే ఈ మూలాలు ఉన్నాయో ఆ మూలాలను అంతం చేయడానికే మేము కంకణం కట్టుకున్నాం. దీనిలో ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, అలాగే బీజేపీ పురంధేశ్వరి గారు వీళ్ళందరూ కూడా కూర్చొని మాట్లాడుకోవడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, ఈ బియ్యం మాఫియా ఎందుకు చెలరేగిపోతుందని చెప్పి దాని మీద కట్టుదిట్టమైన చర్యలు తీసుకుని ఆపేస్తామండి. దీంతో పాటు నేను ఇందాక చెప్పుకుంటా వచ్చాను కదా, సమస్యలు ఉన్నాయి ఎక్కడ పెట్టినా కానీ మీరు చూడండి, మేము గ్రీవెన్స్ పెడుతుంటే తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి వచ్చేవాళ్ళు 85% గత ప్రభుత్వంలో మా భూములు ఆక్రమించుకున్నారు, మా ఇళ్ళు ఆక్రమించుకున్నారు, అన్యాయంగా అక్రమంగా మేము మీద కేసులు పెట్టారు.
అవును
ఈ రెవెన్యూ ఇష్యూస్ ఎక్కువ వస్తున్నాయండి. దీనికి కూడా మేము ఏం చేసామంటే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, ఈ కుటుంబంలో ఉన్నటువంటి అందరూ కూర్చొని గ్రామీణ ప్రాంతాల్లో గ్రామ సభలు నిర్వహించాం. అక్కడ కూడా రెవెన్యూ సదస్సులు పెడుతున్నాం. ఇప్పుడు రెవెన్యూ సదస్సులు పెడితే ఏంటంటే అసలు ఎక్కడ ఇబ్బంది ఉందో మనకు బయటకు వచ్చింది, దానికి ఏ విధంగా చర్యలు తీసుకోవాలనేది ఒక శిక్షణ ప్రకారం చేస్తున్నాం.
అవును
ఇప్పుడు మా దగ్గరికి ఎవరన్నా వచ్చినప్పుడు కూడా మేము గ్రీవెన్స్ పెట్టినప్పుడు ఒక 50% అక్కడ ఫోన్లు చేసి ఎంఆర్ఓలతో మాట్లాడటం కానీ, ఆర్డీఓలతో మాట్లాడటం కానీ, జాయింట్ కలెక్టర్తో మాట్లాడటం కానీ చేస్తున్నాం. ఇక్కడ విచిత్రం ఏంటంటే చాలా మటుకి ఈ ల్యాండ్ టైటిలింగ్ చట్టం తీసుకొచ్చినప్పుడు దాన్ని ఇంప్లిమెంట్ చేసే భాగంలో దొంగ ఈ సర్టిఫికేట్స్ పుట్టియటం, వాటి వల్ల ఎక్కువ ఇష్యూ. అసలు ఇది నకిలీయా కాదా, మీరు ఇక్కడ ఏంటంటే ఎంఆర్ఓని కూడా మేనేజ్ చేసి అక్కడ రికార్డులు కూడా మార్చినటువంటి సందర్భాలు కనపడుతున్నాయి.
అవును.
కాబట్టి వీటి మీద ఏంటంటే సత్వరమే ఇప్పుడు బాధితులకు పరిష్కారం రావాలంటే రాదు. దాని మీద ఒక సిస్టమేటిక్ ప్లాన్ తో ముందరికెళ్తూ ఉన్నాం. ఆర్డీఓల్ని, జేసీ వాళ్ళని, కలెక్టర్ల సదస్సులు పెట్టినప్పుడు కూడా ప్రధానంగా ఈ అంశాలే బయటకు వస్తున్నాయి. భూములు కానీ, కబ్జాలు కానీ, గత
ఇప్పుడు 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 ఉన్న బిగ్ టాస్క్ ఏంటంటే ఈ ల్యాండ్ మాఫియా. ఇప్పుడు వరకు శాండ్ మాఫియా, రైస్ మాఫియా చూసాం, ఇంకా ల్యాండ్ మాఫియా చూడాలి ఇంకా భవిష్యత్తులో.
ల్యాండ్ మాఫియా పెద్ద మాఫియా, ఆ ల్యాండ్ మాఫియా. దీని తర్వాత మూడోది ఏంటంటే అక్రమమైన కేసులండి. ఇప్పుడు ఎవరైనా కానీ ఇప్పుడు తమరు లాంటి వారు ఏదన్నా వచ్చి ఛానల్లో మాట్లాడుతున్నారంటే బ్రహ్మనాయుడు గారిని ఏ విధంగా వ్యవహారం చేయాలని గత ప్రభుత్వం చూసుకుంది. ఇప్పుడు మాకు వాళ్ళకి కంపారిజన్ చేసినప్పుడు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంత స్వేచ్ఛగా బయట తిరుగుతున్నారంటే మేము చట్టాలను గౌరవిస్తున్నాం కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు బయట తిరుగుతున్నారండి. ఇప్పుడు గత 5 సంవత్సరాలు మేము బయటకు వెళ్ళాలంటే కోర్టులు అనుమతి తీసుకున్నాం కదండి. జీవో 1 లాంటి జీవో తీసుకొచ్చారు, అసలు మీరు బయట తిరగటానికి లేదన్నారు. Why not 175 అంటూ అసలు ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షం లేని ప్రజాస్వామ్యాన్ని ముఖ్యమంత్రి గారు ఊహించుకున్నారు ఆ రోజు ఆయన. కాబట్టి మేమేం చేసామంటే ప్రజలకు ఎప్పటికప్పుడు అయ్యా ఈ విధంగా ఇబ్బందులు జరుగుతున్నాయి, మమ్మల్ని బయటికి రానిట్లేదు, ప్రజలకు సంబంధించినటువంటి ప్రజా ప్రయోజనాలు దెబ్బతింటున్నాయి అని చెప్పి మీలాంటి టీవీ ఛానల్స్ ద్వారా కావచ్చు, మేము బహిరంగ సభల్లో కావచ్చు, బాదురే బాదురు కార్యక్రమాలు పెట్టినప్పుడు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు కావచ్చు, మేము ఖచ్చితంగా గత ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల దగ్గరికి తీసుకెళ్ళామండి. 8 సార్లు కరెంట్ ఛార్జీలు పెంచారు సార్, 1 కాదు 2 సార్లు 3 సార్లు 8 సార్లు పెంచారు. దీంతో పాటు కాదండి, మరుగుదొడ్డు మీద పన్ను ఏందండి, మరుగుదొడ్డు మీద పన్ను వేస్తారా? ఒక పక్కనేమో సెంట్రల్ గవర్నమెంట్ ఫ్రీగా మరుగుదొడ్లు కట్టుకోమంటుంది, ఇక్కడేమో రాష్ట్ర ప్రభుత్వం గతంలో మరుగుదొడ్డు మీద పన్ను వేసింది.
అవును.
దీంతో పాటు మీకు ఒక విచిత్రమైన సమస్య అండి, చెత్త మీద పన్ను అంట. ఏం సార్ చెత్త మీద పల్లెటూరులో 70 రూపాయలు వసూలు చేశారండి. మీకు ఇంకో విచిత్రమైన విషయం చెబుతా, 5 లక్షల టన్నులు అసలు ఆంధ్రప్రదేశ్ లో కరోనా సమయంలో బియ్యమే ఎటు వెళ్ళిపోయినాయో తెలియదని చెప్పి పార్లమెంట్ లోనే చెప్పారండి. అంటే అది కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు నడుస్తుంది. పీడిఎస్ బియ్యాన్ని 5 లక్షల టన్నులు దాదాపు ఇక్కడ నుంచి ఆఫ్రికా ఖండాలు ఎగుమతి చేశారు. మీకు ఏంటంటే ఇక్కడ 2 రకాలు ఉన్నాయండి. మీకు ఏదైతే ఈ సివిల్ సప్లైస్ గోడౌన్స్ లో సార్టెక్ మిషన్లు అని పెట్టారు. అంటే ఏంటంటే ఆ మిషన్ లో బియ్యం పోస్తే ఆటోమేటిక్ గా నీకు సన్న బియ్యం అయిపోతాయండి, అంటే ఫుల్ పాలిష్డ్ అయిపోతాయి.
అంటే మీరు ఎక్కడైనా మెట్రోపాలిటన్ సిటీస్లో రేషన్ షాప్లో, మామూలుగా కిరాణా షాపుల్లో రేషన్ కొనుక్కుంటే, రైస్ కొనుక్కుంటే అందులో 50 కాదు 60% ఈ రైసే అందులో కలిసి పాలిష్ అయ్యి చాలా అద్భుతంగా చాలా సన్నగా వస్తాయి అన్నమాట.
అవును కరెక్ట్ అండి, అవి మిక్స్ చేస్తారండి.
అవి తింటే కడుపులో నొప్పి.
బ్రహ్మనాయుడు గారు ఈ మామూలు రైస్ ని వీటిని మిక్స్ చేసేసి సార్టెక్స్ మిల్లులో వేస్తే ఎవరు కనిపెట్టలేరు.
అవును
వాటికన్నా ఇవే తెల్లగా మెరుస్తూ ఉంటాయి, వాటికంటే ఈ బాగా మెరుస్తాయి, ఎందుకంటే ఈ ఫుల్ పాలిష్ అవుతాయి కదా.
అవును <laughs> అవును.
సో మేమేమంటామంటే గత ప్రభుత్వంలో జరిగినటువంటి లోపాలు, రైస్ మాఫియాని వీళ్ళు ఒక విధంగా అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, వాళ్ళు దీన్ని ఒక ఆదాయ వనరుగా సృష్టించుకున్నారు కాబట్టి ఆఫ్రికా ఖండాలకు ఎగుమతి చేస్తున్నారు. ఇక్కడ ఏంటంటే బ్రోకెన్ రైస్ కూడా చేస్తారండి. బ్రోకెన్ రైస్, ఈ రైస్ నే బ్రోక్ చేసేసి ఆఫ్రికా ఖండాల్లో ఫుల్ డిమాండ్ అండి. అక్కడ ఇక్కడ పనికిరాని అక్కడ ఎందుకు పనికి వస్తాయని ఒక్కసారి ఆలోచించండి. అంటే పేదవాడు తింటున్నాడండి, కానీ ఎవరైతే అనవసరమైనటువంటి రేషన్ కార్డులు ఉన్నాయో వాళ్ళు అమ్ముకుంటున్నారనే మాట వాస్తవం.
అవును అవును,
దీన్ని కట్టడి చేయాలంటే ఒకటే, ఏదైతే అక్రమమైనటువంటి రేషన్ కార్డులు ఉన్నాయో వాటిని ఏరివేయాలి సార్.
రైట్, అవును. మళ్ళీ వస్తాను సాహిబ్ గారు మీ దగ్గరికి. మనతోటి వైఎస్ఆర్ Congress పార్టీ నుంచి చిన్నపరెడ్డి గారు ఉన్నారు. చిన్నపరెడ్డి గారు, గుడ్ మార్నింగ్ అండి.